Hi guys, welcome back to our channel. ఇప్పుడైతే మనం జవహర్ నగర్ ఫేజ్ 3కి అయితే వచ్చామన్నమాట. చాలా మంది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడుతున్నారు. అలాగే నిన్న కూడా ఒక వీడియో పెట్టాను నేను జవహర్ నగర్ గురించి అయితే, ఇంకా అప్డేట్ ఎలాంటి అప్డేట్ లేదని చెప్పేసి. కానీ ఈ రోజు మాత్రం మనకి లేటెస్ట్ అప్డేట్ వచ్చేసి మాత్రం కీస్ అయితే అందరికీ ఇస్తున్నారు. ఇప్పుడైతే మనం జవహర్ నగర్లో ఉండి ఈ వీడియో అయితే తీస్తున్నాము. అది కూడా ఇంకా 2 డేస్ మాత్రమే ఇస్తున్నారట కీస్. తర్వాత ఏందనేది తెలియదంట. ఎవరైనా కీస్ రాని వారు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అయితే కీస్ తీసుకోండి. అదేవిధంగా ఇక్కడైతే కరెంట్ అయితే ఇంతవరకు అయితే పెట్టలేదంట. అలాగే వాటర్ కలెక్షన్ అయితే ఇచ్చారు. కీస్ ఇచ్చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు ఉండాల్సి అంటే గృహప్రవేశం చేసుకుంటామంటే చేసుకోవాలని చెప్తున్నారు, లేకపోతే మీ ఇష్టం అంటారు. అంటే కరెంట్ లేనప్పుడు ఇక్కడ ఏం చేయలేం కదా. ఎందుకు అంటే కొన్ని కొన్ని పెండింగ్ వర్క్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఆ పెండింగ్ వర్క్స్ అయిపోయిన తర్వాత వీళ్ళైతే కరెంట్ కానీ మిగతా ఏమైనా చిన్న చిన్న చేంజెస్ వర్క్స్ అయితే ఏమైనా అవైతే అలో చేస్తారంటే వీళ్ళు. అదైతే వీళ్ళు చెప్తున్న పని అనమాట. అదేవిధంగా ఇక్కడ షాప్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి కూడా వేలంపాటకి అయితే వేస్తారని చెప్తున్నారు. కొంతమంది ఇంకెవరైతే కీస్ అయితే తీసుకునే వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చిన తర్వాత వేలంపాట అయితే వేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకొన్ని అయితే ఫ్లాట్ అయితే దీంట్లో పెండింగ్స్ ఉన్నాయంట. అంటే ఎవరికి ఇవ్వలేదంటే కొన్ని వరకు మాక్సిమం ఒక 70% అయితే ఇచ్చారంట. ఒక 30% మాత్రం ఎవరికి అయితే ఇవ్వలేదంట ఫ్లాట్. ఇదనమాట మనకి ఇవాళ వచ్చే అప్డేట్ అయితే. ఎవరైనా కీస్ రాలేదని బాధపడుతున్నట్టయితే మీ అయితే ఎవరైనా ప్రూఫ్ అయితే ఏదైతే ఉంటుందో పట్టా కావచ్చు ఏదైనా కావచ్చు, అది ఇక్కడ చూపించినట్టయితే ఆఫీసర్లకు చూపించినట్టయితే అదైతే తాళం చేతులు అయితే ఇస్తారు. ఇదనమాట ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank.